Andhra Pradesh deputy CM power star Pawan Kalyan ఇంటికి వచ్చి సందడి చేసిందట ఆర్కే రోజా. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక అసలు విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్కు జరిగిన ప్రమాదంపై ఏపీ మాజీ మంత్రి రోజా స్పందించడం జరిగింది. పవన్ కళ్యాణ్ తన పద్ధతి అయినప్పటికీ ఆయన కొడుకు జరిగిన ప్రమాదంపై సోషల్ మీడియాలో పోస్టు పెట్టారు రోజా. పవన్ కళ్యాణ్ చిన్నబాబు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ ప్రమాద వార్త నా మనసుని ఎంతో కలిచివేసిందని ఎమోషనల్ అయ్యారు. ఈ చిన్నారి త్వరగా కోలుకోవాలని, దీర్ఘాయుష్ ఆరోగ్యంతో కుటుంబంతో కలిసిమెలిసి ఆనందంగా గడపాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అంటూ రోజా పోస్టు పెట్టడం జరిగింది. అటు పవన్ కళ్యాణ్ కుటుంబానికి కూడా ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు రోజా. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ కొడుకు అగ్ని ప్రమాదం సంఘటనపై ఏపీ మాజీ మంత్రి రోజా చేసిన ఈ యొక్క ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా మార్క్ శంకర్ హైదరాబాద్కు తిరిగి వచ్చిన సంగతి కూడా తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే మార్క్ శంకర్ను పరామర్శించడానికి ప్రత్యేకంగా AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి ఆర్కే రోజా పరామర్శించినట్టు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి ప్రత్యేకంగా AP deputy CM power star Pawan Kalyan ఇంటికి వెళ్ళి మార్క్ శంకర్ను చూసి తన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని అలాగే కుటుంబానికి కూడా ధైర్యం చెప్పారట రోజా. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఇప్పుడు ఈ న్యూస్ మాత్రం నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.